చేస్తారు. వారు ప్రార్థనతో ఈ కార్యక్రమం ప్రారంభించుకుందాం.
సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, గొప్ప దేవుడా, ఉన్నవాడా, కన్నవాడా, రాజ్యభారం మోస్తున్న దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీకు స్తోత్రాలు. సమాధానము, సంతోషం, ఆనందం ఇచ్చే దేవుడవు నువ్వు ఒక్కడివే నాయన. ఇదిగో నాయన, 4 నెలల నుండి ప్రభువా నీ సువార్త మేము అందించలేకపోయాం. దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి, నీకు స్తోత్రాలు. ఏప్రిల్ నెలలో మళ్ళీ ప్రారంభిస్తున్నాం. ఇది యేసు నామములో తుదముట్టించబడును గాక. యేసు నామములో అనేకమైన ప్రాంతాల్లో, అనేకమైన గ్రామాల్లో, అనేకమైన ప్రజల దగ్గరికి నీ దాసులుగా మమ్మల్ని పంపించుదువు గాక.
మహాకృపను బట్టి ప్రభునందు ప్రియమైన దైవజనులారా, ఈరోజు రంపచోడవరం నుండి రాజవొమ్మంగి ప్రాంతం సువార్త నిమిత్తం దైవజనులుగా, సువార్తికులుగా దాదాపు 15 మంది వరకు బయలుదేరి వెళ్తూ ఉన్నాం. మా ప్రయాణం కొరకు దయచేసి దైవజనులందరూ ప్రార్థించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఏమీ వెళ్ళవసరం లేదు, పాటలు పాడుకుంటూ వెళ్తుంటాం. వెళ్తూ ఉన్నప్పుడు ఎవరైనా కనబడితే వాళ్ళ చేతికి ఇవ్వండి. ఇంటికి వెళ్ళేసి తలుపు కొట్టి ఇవ్వాల్సిన పని ఏమీ లేదు. ఎందుకంటే కొన్ని బోలో యేసు క్రీస్తు మహారాజుకే. పర్లేదు, గట్టిగా కొట్టండి. పర్లేదు.
సమాధానమే, సంతోషమే, సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావాలెనా? ఈ సంతోషము నీకు కావాలెనా? ఈ సంతోషము నీకు కావాలెనా? నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము. సంతోషమే, సమాధానమే.
కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది.
కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. అర్థము తెలియక నీవు వ్యర్థంగా బ్రతకకు, అర్థము తెలియక నీవు వ్యర్థంగా బ్రతకకు. పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని, పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని. మానవుడా కారణ జన్ముడా. తెలియక నీవు వ్యర్థంగా బ్రతకకు, అర్థము తెలియక నీవు వ్యర్థంగా బ్రతకకు. పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని, పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణ.
నమ్మాలి, నమ్మాలి. యేసయ్యను నమ్మాలి. దేవుడు, దేవుడు. యేసయ్య దేవుడు. బోలో యేసు క్రీస్తు మహారాజుకే. అమ్మ, మీ పాపం పోవాలంటే మీకు
ఇది ఏదని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా, మారు మనసును పొందవా.
బోలో యేసు క్రీస్తు మహారాజుకే. నమ్మాలి, నమ్మాలి.
యేసయ్యను.
యేసయ్య దేవుడు. నమ్మాలి, నమ్మాలి. యేసయ్యను నమ్మాలి. నమ్మాలి, నమ్మాలి. యేసయ్యను నమ్మాలి. బోలో యేసు క్రీస్తు మహారాజుకే. జై. బోలో యేసు క్రీస్తు మహారాజుకే.
జై.
మనం ఏంటంటే
లోకమంతా తెలుసుకుంటారు, యేసు రాజుగా వచ్చుచున్నాడు. లోకమంతా తెలుసుకుంటారు. రావికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రావికోటి తేజుడు రమ్యమైన దేవుడు. నిలబడి నమస్కరించి గడగడలాడెను, సాగిలపడి నమస్కరించి గడగడలాడెను. వంగని మోకాళ్ళన్నీ, వంగని మోకాళ్ళన్నీ, యేసయ్య ఎదుట వంగి.
ఆ విషయాన్ని మేము మీకు తెలియపరచాలని. సంతోషం అనేటప్పటికి చాలా మంది అండి అనేక విషయాల్లో సంతోషము, సంతోషము. కొంతమంది వివాహము చేసుకోవడం సంతోషమని, మరి కొందరు పిల్లలు పుట్టడం సంతోషమని, కొంతమంది గృహాలు కట్టుకోవడం సంతోషమని, ఇలా లోకంలో సంతోషం కొరకు ఎంతగానో మనము ప్రాకులాడుతూ ఉంటాం, ప్రయత్నం ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా కులమని గాని, మతమని గాని, ప్రాంతమని గాని ఏ భేదం లేకుండా అందరూ పాపం చేస్తుండగా ఆ పాపం చేసిన వారందరినీ రక్షించడానికి
నీ బ్రతుకు మార్చుకోవా మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరు, నీ బతుకు.
అయ్యా, అదిగో 4 గ్రామాల్లో సువార్త చేసి గ్రామానికి వచ్చినప్పుడు ప్రభువా, ఈ గ్రామంలో మీ యొక్క సువార్తను నాయన ఘనంగా చేయడానికి ఎంతగానో కృప దయచేసినందుకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాను.
దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. అద్భుతంగా జరుగుతున్న సువార్త ఈ ఎండలో దేవుని నామానికి మహిమ. ప్రియులారా, అల్లూరి సీతారామరాజు జిల్లా నుండి విశాఖ డిస్టిక్ బార్డర్కి రావడానికి బిడ్డలు ఎంతవరకు సువార్త చెప్పడానికి ప్రభు ఎంతో సహాయం చేశాడు. దేవునికి మహిమ. దేవుని యొక్క కృప.
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
మా వెహికల్ సువార్త రావడానికి ఒక మారుమూల ప్రాంతం, భయంకరమైన స్థలానికి రావడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. దారి సరిగా లేకపోయినా, మార్గం సరిగా లేకపోయినా సువార్త ప్రకటించుటే మా ధ్యేయం. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
ఒక మారుమూల గ్రామానికి వెళ్ళబోతున్నాము.
హల్లెలూయా.
పుత్తూరు అనే గ్రామానికి దర్శించబోతున్నాం. దేవుని సత్య సువార్త ప్రాంతములో అందునుగాక.
ఆమేన్,
ఈ సేవకుడు మోపిన స్థలము ఆ స్థలాలు మీరు ఆశీర్వదించుదురుగాక. మీ త్రోవలు సరళము చేయుదువుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఓకే, ఇది మొత్తం అబ్బా నా సూర బాబు, నా సెల్ ఫోన్ తీయండి నాయన.
పోనీ పోనీ పోనీ.
రైట్ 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 రైట్. ఒక బొలెరో వెళ్ళడానికి, రెండవ బొలెరో కూడా రావడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. దేవునికి మహిమ. ప్రియులారా, ఇలాంటి సువార్తలు మీరు కూడా పాలు భాగస్తులు అవ్వండి. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుతారు. హల్లెలూయా. వచ్చండి వచ్చండి. చేస్తున్నావా? మహాకృపను బట్టి మధ్యాహ్నం భోజనాలు చేయడానికి దైవజనులందరూ ఇక్కడ ఒక చక్కని ఏరు లాంటి ఉంటే అందరము కూడా భోజనాలు చేయడానికి ఈ అరణ్యములో కూర్చోవడం జరుగుతుంది. రండి, చక్కగా సువార్త చేసి మీరు కూడా ఇట్టి అనుభూతుల్లో సంతోషము దేవుని యొక్క సువార్త చెప్పుట.
ఈ రాత్రికాల సమయంలో చింతపల్లిలో ప్రార్థన చేయడానికి, ప్రార్థనకు వెళ్ళడానికి రంపచోడవరం ప్రాంతం నుండి దైవ సేవకులుగా సిద్ధార్థ ఈ ప్రాంతాలంతా కూడా మనం సువార్త చేసుకొని వచ్చాం. ఇదిగో.
భోజనం చేసిన తర్వాత మా ప్రియులు మనోజ్ తమ్ముడికి, మా అబ్బాయికి చేపలు కనబడ్డాయి నీటిలో. అంటే సాయంకాలం సువార్త లేట్ అవుతే కూర వండుకొని తిని వెళ్దాం అన్నట్లు చేపలు పడుతున్నారు. యొక్క మహాకృపను బట్టి చక్కని ప్రాంతం సువార్తకు వచ్చి భోజనాలు చేసి మరలా సువార్తకు బయలుదేరుతున్న అద్భుతమైన దృశ్యం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులు మాస్టర్ కిరణ్ గారు, అలాగే దైవజనులు అందరూ కలిపి ఈ మంచి సువార్తలో పాల్గొంటున్న చాలా సంతోషం. దేవుని పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ మన్య ప్రాంతంలో సువార్త చేయడానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియులారా, ఈ గ్రామము, ఈ గ్రామ పరిసర ప్రాంతాలు మీరు చూడగలిగితే దేవుడు మనల్ని ఎంతగా దీవించాడో, ప్రభు మనల్ని ఎంతగా ఆశీర్వదించాడో అనే విషయం తెలుస్తూ ఉంటుంది. కనుక సుఖంగా సంతోషంగా ఉన్న మనం ఇటువంటి ప్రజల కొరకు ప్రార్థన చెయ్యాలి. ప్రార్థనతో పాటు ఇటువంటి ప్రజలకు మన వంతుగా ఎంతైనా సహాయం చేయవలసిన వారమై ఉన్నాం. చూశారు కదా, చిన్నపిల్లలు వారు మన మధ్యన నిలవబడి ఉంటున్నారు. చక్కగా పిల్లలకి కనీసం వేసుకోవడానికి కూడా బట్టలు లేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రార్థన చేయడం మాత్రమే కాదు, ప్రార్థనతో పాటు చెయ్యూత ఇవ్వాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. అంటే ఎలాంటి వాళ్ళకి ఇచ్చినా పర్వాలేదు. ఓకే, దేవుని యొక్క కృపను బట్టి ఈ యొక్క ప్రాంతంలో మనం ఇలాగ కలిసి ప్రభువును స్తుతించుట చాలా సంతోషం. చక్కగా తమ్ముడు ఒకవేళ ప్యాంట్ వేసుకోకపోతే షర్ట్, షర్ట్ వేసుకోకపోతే ప్యాంట్ అలాగ ఉంటుంటారు. ఈ సమయంలో ఒక పాట పాడుకుని ప్రభువుని ఘనపరుద్దాం. మన మధ్యలో సీయోను పాడతాడు, కోయి పాట పాడతాడు. ఒక్క 10 నిమిషాలు దేవుని మాటలు తెలియపరిచి మనము మన గృహాలకు లేక మరొక ప్రాంతానికి వెళ్దాం. ఇవ్వండి, ఇవ్వండి. అయ్యగారు, ఇవాళ పిల్లలే.
దేవుడు ఎంతో మంచివాడు, దేవుడు ఎంతో గొప్పవాడు.
దేవునికి స్తోత్రం.
యెహోవా మమ్మ కర్మమెస్తను ప్రత్యేక యెహోవా. తప్పలు. యెహోవా మమ్మ కర్మమెస్తను ప్రత్యేక యెహోవా. యెహోవా కర్మమెస్తావు, కర్మమెస్తావు, కర్మమెస్తావు. యెహోవా మమ్మ కర్మమెస్తను ప్రత్యేక యెహోవా మమ్మ కర్మమెస్తను ప్రత్యేక కర్మమెస్తావు. కర్మమెస్తావు, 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 కర్మమెస్తావు. దేవి పురుషుంగ సనత యుగమని మహాపురుషి మా కనక మాకియే ఏరికి మంజోరిమో కర్మమేస్తావు యెహోవా, కర్మమేస్తావు, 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 కర్మమేస్తావు. దేవునికి స్తోత్రం.
మీ దగ్గర 5 సారీస్ ఉన్నాయి. 5. మీ ప్రాంతాన్ని, మీ గృహాన్ని చూస్తున్న మేము దేవుడు మీకు ఉపకారాలు చేయాలని ప్రార్థన చేస్తాం. దేవుడు మీకు మేలు చేయాలని ప్రార్థన చేస్తాం. ప్రభు కృపను బట్టి మీరు కూడా ఫలానా ఊరు నుండి రంపచోడవరం ఆయా ప్రాంతాల నుండి దైవజనుల సమూహం వచ్చింది. వారు వచ్చి ప్రార్థన చేసి మమ్మల్ని దీవించి వెళ్ళిన తర్వాత మా స్థితిగతుల్లో మార్పు వచ్చింది, మా జీవన విధానంలో మార్పు వచ్చింది. ఆ మార్పు రావడానికి వారు ప్రకటించిన యేసు ప్రభు కారణమని మీరు చెప్పుదురుగాక. నేను తెలియపరుస్తున్నాను ఒక మంచి మాట. అమ్మ, ఎవరైనా కానీ కొంతకాలమే ఉంటూ ఉంటారు. మేమైనా జస్ట్ సువార్త చేసుకుంటూ ఆయా ప్రాంతాల నుండి వచ్చాం. మీ గ్రామంలో 10 నిమిషాలు ఒక అర్ధ గంట ఉంటూ ఉంటాం. కానీ తర్వాత మేము వెళ్తూ ఉంటాం. అలాగే మాకులాగా చాలా మంది వస్తూ ఉంటారు. అది చేస్తా
కనక మావకి ఏరికి మంజోరిలో దేవి పురు సింగసనత తప్పలు కొడదామా మహాపురుకి మా కనక మావకి ఏరికి మంజోరిలో.
ఒక్కొక్కరు ఒకటి ఇవ్వండి. 5 చీరలు ఇలా అమ్మ.
అమ్మా తల్లి తీసుకున్నావా?
ఓకే, ఇంకోటి ఇవ్వండి.
వెళ్ళమ్మా, వెళ్ళు, నీ వెళ్ళమ్మా తల్లి.
అమ్మ నువ్వు అమ్మకి కాటన్ చీర ఏదో ఉంది కదా, అది ఇయ్యమ్మ. అది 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 పర్లేదు.
అమ్మా నీవు కూడా వెళ్ళు.
అదే తమ్ముడు నువ్వు తీసుకున్నది అదే బాగుంటుంది. అది బాగానే ఉంటుంది. అమ్మ పెద్ద పెద్ద అమ్మ అదిగో ఒకటి అది ఒకటి ఇది ఇలాగ ఉంచండి బ్రదర్. ఇంకా ఇల్లు చూడగలిగితే చాలా మన ఇల్లు లాంటి ఇల్లులు కాదు, ఆ ఇల్లులు చూస్తే మనకు చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటది. ఆ గ్రామంలో ఉన్న ఈ యొక్క కుటుంబీకులతో సువార్తలో మేమందరం ఒక 5-10 నిమిషాలు సంతోషించడానికి, వాక్యాన్ని బోధించడానికి, మీరు ప్రేమతో ఇచ్చిన ఆ బట్టలు ఇవ్వడానికి దేవుడు కృప చూపించాడు. ఈ కుటుంబాలు, ఈ పిల్లల కొరకు మనం అందరము ప్రార్థన చేద్దాం. దేవుడు దీవించును గాక.
ఐసీలో పట్టుకోండి అమ్మా ఒకసారి.
పర్లేదు, వద్దు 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 వద్దు.
ఒక ఫోటో ఎలాగా.
రైట్.
ఏంటండి వెరీ గుడ్. హాయ్ రా. మహాకృపను బట్టి దాదాపు ఇప్పుడు ఒక అర్ధ కిలోమీటర్ పైగా సువార్త చేయడానికి దైవజనులందరం కూడా నడుచుకుని కార్లు పైన పెట్టి దైవజనులందరూ కూడా చక్కగా తెచ్చిన బిస్కెట్లు వాళ్ళకి ఇవ్వడం కంటే వీళ్ళే తింటూ దేవుని నామములు అలసిపోయి అలసిపోయి నడుస్తున్నారు. ఏదేమైనా చాలా సంతోషం. రండి రండి అయ్యా, అందరూ వచ్చేయండి. అయ్యా అలాగ మీరు రండి, మేము ఎలాగ వస్తాం,
అక్కడ చూద్దాం.
అక్కడ కలుసుకుందాం.
రేగుల వారు
రండి రండి. కార్లతోని బండ్లతోనూ తిరిగిన సందర్భం ఉంది కానీ ఇప్పుడు కొండలు దేవుని కృపను బట్టి కొండలు మెట్టలు ఎక్కి దిగడానికి దేవుడు కృప చూపించాడు. దేవునికి మహిమ. ఇప్పుడు దాదాపు 1 కిలోమీటర్ దూరం నడిచి వచ్చి ఉంటాం కొండ మీద. సైజుని బట్టి తీస్తాను. చాలా కష్టమే. అటు మంచినీళ్ళు తెచ్చుకోవాలన్నా, ఇటు భోజనాలు, లేకపోతే ఇటు కిరాయిలు, అంటే కిరాణా కానీ హాస్పిటల్కి కానీ వెళ్ళాలన్నా చాలా కష్టమైన పరిస్థితి. కానీ దేవుడు గొప్పవాడు, ప్రభు మంచివాడు. మీరు అందరు చర్చికి వెళ్తారమ్మా. ఒకవేళ చర్చికి వెళ్ళకపోయినా ఆ గొప్పవాడైన ఒక పాస్టర్ గారు, దైవజనులు ఆశీర్వాదం గారు ఉన్నారు. 5 నిమిషాలు 2 మాటలు తెలియపరుస్తారమ్మా. ఆ మాటలు వినండి, తర్వాత ప్రార్థన చేసి మేము వెళ్తాం. ఒక 5 నిమిషాలు చాలు.
ఆ దేవుని పిలవడానికి మీరు వచ్చేసారు. అందుకోసం ఒక మాట ఉన్నారు కదండి, మేము ఏ దారిలో
ఎప్పుడు దేవుడు తీర్చాలని ఇగో దైవజనులుగా మేము అందరము కూడా మీ క్షేమం కోరి ప్రార్థన చేస్తాం. ఒక 2 నిమిషాలు మన మధ్యలో మాస్టర్ ఉన్నారు. వారు కూడా 2 మాటలు తెలియపరిచిన తర్వాత ఆ దైవజనులందరూ కలిపి ఓకే, ఏదో మొత్తం మీద జిల్లా కొయ్యూరు మండలం మారుమూల ప్రాంతానికి నిజానికి ఈ ప్రాంతం రావడం మా టీం వాళ్ళందరికీ చాలా సంతోషం.
బొంతు వలస గ్రామం.
అందరికీ చక్కని బట్టలు ఇవ్వడానికి, బొంతు వలస గ్రామం అందరికి బట్టలు ఇవ్వడానికి, ఇందులో కొంతమందికి బియ్యం ఇవ్వడానికి దేవుడు కృప చూపించాడు. వీళ్ళందరూ మమ్మల్ని రాత్రి ఉండిపోండి భోజనం పెడతాం అంటున్నారు, కానీ వెళ్ళిపోవాలి కనుక వీళ్ళందరినీ ప్రేమతో వీరిని దీవించి ప్రేమించి మన చేతులు అలాగా ఒకవైపు కళ్ళు మూసుకోండి అమ్మ బిడ్డలారా, మీకు దేవుడు మేలు చేసినట్లు ప్రార్థన చేద్దాం.
కళ్ళు మూసుకోండి, మీరందరు కళ్ళు మూసుకోండి, మీరందరు కళ్ళు మూసుకోండి.
మన మధ్యలో ఉన్న తమ్ముడు మనోజ్ ప్రార్థన చేస్తాడు.
మహాపరిశుద్ధుడు, మహోన్నతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన.
స్తోత్రం.
ఉదయకాల సమయం నుండి ప్రభా, ఈ దినం ఈ సాయంత్రకాల సమయం వరకు ప్రభా తండ్రి నాయన, అనేకమైన ప్రాంతాలు దర్శించడానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన. ఈ సాయంత్రకాల సమయంలో ప్రభా తండ్రి నాయన, ఈ బొంతు వలస గ్రామాన్ని మీరు మమ్మల్ని నడిపించినందుకు నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా తండ్రి నాయన. అవును.
రాజుల రాజువాని రక్షణ దుర్గమని నీ కీర్తి నేను సన్నుతించేదా. హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా, హల్లెలూయా. మహారాజుకే చెప్పండి అందరూ ఒకసారి, బోలో యేసు క్రీస్తు మహారాజుకే. నమ్మాలి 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 నమ్మాలి, దేవుడు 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 దేవుడు, బోలో యేసు క్రీస్తు మహారాజుకే. అమ్మ, మీ పాపం పోవాలంటే, మీకు సంతోషం కావాలి అంటే, మీ పిల్ల పాపలు మీరు క్షేమంగా ఉండాలంటే బోలో యేసు క్రీస్తు మహారాజుకే. దేవుడు మీ అందరిని అన్ని విషయాల్లో దీవించి వర్ధిల్లును గాక. అమ్మ, మీ అందరికీ నమస్కారాలు. ప్రియులారా, బొంతు వలస అనే గ్రామం అదిగో చూడండి, చాలా దూరంలో కొండ దిగువ భాగాన ఉంటుంది బొంతు వలస అనే గ్రామం. ఆ గ్రామం వెళ్ళి మరలా తిరిగి బొంతు వలస పైనున్న గ్రామానికి రావడానికి దేవుడు కృప చూపించాడు. ఇక్కడున్న వారికి సువార్త తెలియపరచడానికి దేవునికి మహిమ కలుగును గాక.
తెరువవా మూగవాడినయ్యా, నా స్వరము నీయవా, గుడ్డివాడినయ్యా, నా కనులు తెరువవా.
మూగవాడినైతినేలయ్యా. దావీదు కుమారుడా, తప్పనకి ఎవరికి లాలించవా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా. దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయ్యా. నజరేతువాడా, నన్ను విడిచిపోకయ్యా. దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయ్యా. నజరేతువాడా.
దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు ఉదయం 10 గంటలకు సువార్తకు వెళ్ళి దాదాపు సాయంకాలం ఇదిగో ఈ సమయంలో, సమయం దాదాపు 7:20 నిమిషాలు పైగా కావస్తుంది. తిరిగి సువార్త ముగించుకుని ఇంటికి రావడానికి ప్రయాణంలో మేమున్నాం. దేవుని యొక్క కృప, మీ అందరి ప్రార్థన, సువార్త క్యాంపు కూడా అద్భుతంగా జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.